ఈ గరుడాద్రి సేవా సంఘం ఆధ్వర్యంలో గత ఇరవై ఐదు సంవత్సరములుగా ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన గిడుగు రామమూర్తి పంతులు గారు, తెలుగు భాష పితామహులైనటువంటి గిడుగు రామమూర్తి పంతులు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తెలుగు దినోత్సవ వేడుకలను మేము నిర్వహిస్తూ ఉంటాం. నా పేరు గరుడాద్రి దత్తాత్రేయ శర్మ, గరుడాద్రి సేవా సంఘం అధ్యక్షుడిని. ఈ ఇరవై ఐదు సంవత్సరాలుగా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క పల్లెలోని ఒక్కొక్క పాఠశాలను ఎంచుకొని ఆ పాఠశాలలో తెలుగు క్రీడ అయినటువంటి కబడ్డీ పోటీలను, తెలుగుకు ప్రాణమైనటువంటి పద్యాలు పోటీ పెడుతూ పద్యాలతో రణం అంటూ పద్యాలతో రణం పోటీలను, అలాగే తెలుగు కౌముది తెలుగు కౌముది పేరు మీద కట్టు బొట్టు ఆచారాన్ని పరిచయం చేస్తూ బాలగంగాధర తిలక్ అనే మహాక మహాకవి చెప్పినట్లుగా నా అక్షరాలు వెన్నెల్లో ఆడుకునే ఆడపిల్లలు అని, అంటే పండు వెన్నెలలో పావుడా కట్టినటువంటి పరికిణి వేసినటువంటి ఆడపిల్లలు ఆడుతూ ఉంటే ఎంత అందంగా ఉంటుందో మా అక్షరాలు కూడా అంత అందంగా ఉంటాయని తెలుగును గౌరవించారు ఆయన. ఆ అందుకనేసి తెలుగు యొక్క సాంప్రదాయాన్ని గుర్తు చేస్తూ సాంప్రదాయ వస్త్రధారణ పోటీలను నిర్వహిస్తాం, వ్యాసరచన పోటీలను, వక్తృత్వ పోటీలను నిర్వహిస్తూ గెలుపొందిన వారికి బహుమతులను అందజేస్తూ సంప్రదాయబద్ధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం ఒక విశ్రాంత తెలుగు ఉపాధ్యాయుడిని, ఒక కవిని, కళాకారుడిని సత్కరించుకోవడం అన్నది మా గరుడాద్రి సేవా సంఘం యొక్క ముఖ్య విధానము. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా గుర్తింపబడని తెలుగు మైలురాయిని ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను ఈ కార్యక్రమాన్ని చేస్తూ అనేక వ్యవహారాలలో నేను ఒకడిగా ఉంటూ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాను. భవిష్యత్తులో ఇంతవరకు కర్నూలు జిల్లాలోనే చేసినటువంటి ఈ కార్యక్రమాలను భవిష్యత్తులో జిల్లాల వారీగా మొత్తం రాష్ట్రమంతా కూడా నిర్వహించాలని సంకల్పంతో ఉన్నాం. అందులో భాగంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై తొమ్మిది మా దొడ్డనకేరి గ్రామంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ పాఠశాలలో నిర్వహించాలని ప్రధానోపాధ్యాయుల వారిని మేము కోరడం, వారు ఎంతో పెద్ద మనసుతో అందుకు అంగీకరించడం, ఇక్కడ ఉన్నటువంటి తెలుగు పండితులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా మాకు ఈ యొక్క కార్యక్రమానికి చేదోడు వాదోడుగా ఉంటూ పరిపూర్ణంగా సహకరించడం, ఈ కార్యక్రమాన్ని పోటీలు నిర్వహించినప్పుడు ప్రతి చోట కూడా తాను ముందు ఉండి ఈ కార్యక్రమాన్ని మా క్రీడా ఉపాధ్యాయులు కూడా మాకు పరిపూర్ణంగా సహకరించి ఇంత పెద్ద కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో అందరి మద్దతును తెలియజేసినందుకు వారందరికీ కూడా తెలి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి తెలుగు ఉపాధ్యాయుడిని, ప్రతి తెలుగు అభిమానిని మేము కోరేది ఒకటే, చేతులు జోడించి, అయ్యా లక్షాధికారి అయిననేమి లవణమన్నమే గాక మెరుగు బంగారంబు మింగబోడు అని. కోట్లు సంపాదించిన ఉప్పు కారం ఉన్న అన్నం తినాల్సింది తప్ప బంగారు వెండి భూములు తినలేమండి. కనుక సంపాదించండి, ఎదగండి, స్థాయికి రండి. కాకపోతే మాతృభాషను గౌరవించండి. కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ప్రాంతాలలో ఏ విధంగా గౌరవిస్తున్నారో మనం ఏ విధంగా గౌరవించుకుంటున్నామో గుర్తెరిగి మాతృభాషను గౌరవించి ప్రతి మండల స్థాయిలో, డివిజనల్ స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమాలను ఒక ఉద్యమంలాగా లేవనెత్తి తెలుగు భాషను గౌరవించుకుందాం, తెలుగు హోదాను గౌరవించుకుందామని మేమందరికీ తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. గరుడాద్రి దత్తాత్రేయ శర్మ, గరుడాద్రి సేవా సంఘం అధ్యక్షుడు.